అందరికీ నమస్కారములు. Shri Radhakrishna music channel, Shri Naani Radha గారు welcome. మనం మాయామాళవగౌళ రాగం శీర్షికగా తీసుకుని, రాగప్రవాహ శీర్షికగా తీసుకుని 28 వీడియోలు చేయడం జరిగింది. ఇప్పుడు 29వ వీడియోలో మనం ఈ మాయామాళవగౌళ రాగం యొక్క గ్రహభేదం గురించి మనం తెలుసుకుందాం. ఆల్రెడీ గ్రహభేదం చేసినప్పుడు ఏ రాగాలు వస్తాయి కూడా మనం చెప్పడం జరిగింది. ఒకసారి దీన్ని మనం హార్మోనియం పెట్టి మీద మనం వాయించి చూద్దాం. ఫస్ట్ మాయామాళవగౌళ రాగాన్ని వెస్ట్రన్ మ్యూజిక్లో మనకి డబుల్ హార్మోనిక్ మేజర్ అనే స్కేల్ అంటారు. ఇంకా చాలా పేర్లు ఉన్నాయి, బైజాంటైన్ స్కేల్ అని, ఆ తర్వాత ఇంకా రకరకాల స్కేల్స్ ఉన్నాయి, జిప్సీ మేజర్ అని రకరకాల పేర్లు ఉన్నాయి. అయితే మనం ఈ డబుల్ హార్మోనిక్ మేజర్ని మన గ్రహభేదం చేసినప్పుడు ఫస్ట్ మోడు అదే అవుతుంది, అంటే డబుల్ హార్మోనిక్ మేజర్ అవుతుంది. ఇంకా సెకండ్ మోడ్ రిషభాన్ని అంటే షడ్జమాన్ని మనం తీసుకున్నప్పుడు సాటు సా సరి గ మ ప ద ని సా, అది సా ని ద ప మ గ రే సా, అది మాయామాళవగౌళ రాగమే అది. తర్వాత మనం ఇక్కడ గ్రహభేదం అంటే అర్థం ఈ మాయామాళవగౌళ స్వరంలే పాడుతూ పాడాలి మనం, అవి ఏ నోట్స్ పాడటం కాదు ఇక్కడ. అది పాడినప్పుడు రిషభాన్నప్పుడు షడ్జమం చేసుకున్నప్పుడు మనం రే రే గ రే గ మ ప ద ని స రి రి స ని రి స ని ద ప మ గ రే రే గ మ ప ద ని స రి. ఆ రిషభాన్ని మనం టానిక్ నోటు కింద తీసుకున్నప్పుడు షడ్జమం కింద మార్చినప్పుడు మనకి Lydian sharp 2 and sharp 6 అనేటువంటి రాగాలు వస్తాయి. అది ఏంటి లిడియన్ ఆ నోట్స్? స రే గ మ ప ద ని సా అదనమాట. అంటే షడ్జమం, షట్శృతి రిషభం, అంతరగాంధారం, ప్రతి మధ్యమం, పంచమం, తర్వాత పంచమం తర్వాత పంచమం తర్వాత షట్శృతి దైవతం, కాకలి నిషాదం, ఐషడ్జమం అనేటువంటి స్కేల్ వస్తుంది అన్నమాట. ఇదే Lydian sharp 2 and sharp 6th అంటారు దీన్ని. అదొక రకమైనటువంటి ఒక స్కేల్ వస్తుందన్నమాట రిషభాన్ని గ్రహభేదం చేసినప్పుడు. మళ్ళీ వన్స్ అగైన్ రే గ మ ప ద ని స రి సా రి గ మ ప ద ని సా, ఆ స్కేల్ అన్నమాట. అది మన కర్ణాటక సంగీతంలో రసికప్రియ 72వ మేళకర్త రాగం అన్నమాట. ఇక్కడ ఇది మనకి ఫస్ట్ గ్రహభేదంలో రిషభాన్ని షడ్జమం చేసుకున్నప్పుడు మనకి గ్రహభేదం అనేటువంటిది ఒకటి తెలిసింది. తర్వాత గాంధారాన్ని గ్రహభేదం చేసినప్పుడు గాంధారాన్ని షడ్జమంగా తీసుకున్నప్పుడు అది వేరొక స్కేల్ వస్తుందన్నమాట. ఇందులో మాయామాళవగౌళ రాగం గాంధారాన్ని, అదే కానీ వేరే గాంధారాన్ని కాదు. ఇక్కడ గ మ ప ద ని స రి గా అంటే పెద్ద శృతి. ఇక్కడ గంత గాంధారం అంటే పైనోటి నాకు ఒకటే శృతిలో అందదు. గ మ ప ద ని స రి గా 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 అంటే ఇక్కడ దీన్ని మనం మంద్రస్థాయిలో ఒకసారి దీన్ని మనం వినిపిస్తాను నేను దాన్నే మంద్రస్థాయి. ఆ స గ మ గ మ ప ధ ని స రి గ గ. ఇది ఒకసారి సెట్ అవ్వలేదు. గ గ గ స ప స గ మ గ మ ప ద ని స రి గ గ మ ప ద ని స రి గ. దీన్ని సా పెట్టి పాడేమనుకో, సపోజ్ గాంధారాన్ని షడ్జమం చేశాను అనుకో, స స స రే గ గ ప ప ద ని ప ద ని సా గ స రే స రే గ గ స రే గ గ స రే గ గ గ గ గ ప స రే గ గ ప ద ని సా. అంటే ఇక్కడ సా రే గ గ అంటే ఇక్కడ సా రే గ గ ప ద ని సా. సేనాపతి రాగంలో మధ్యమానికి బదులు పంచమం వాడితే, మన మధ్యమానికి బదులు అంతర్గాంధారం వాడితే వచ్చేటటువంటి స్కేలు. దీన్నే మనకి వాళ్ళు వెస్ట్రన్ మ్యూజిక్లో అల్ట్రా ఫ్రిజియన్ స్కేల్ అంటారనమాట. మరి వన్స్ అగైన్ గ మ ప ద ని స రి గ స రి గ గ మ ప ద ప ద ని సా స రి గ గ ప ద ని సా. ఈ నీ అనేటువంటిది షట్శృతి దైవతం. ఇది షట్శృతి దైవతం, దీన్ని షట్శృతి దైవతం అంటారు దీన్ని. ఇది సేనాపతి రాగంలో ఉంటుంది అన్నమాట ఇది. అయితే ఇక్కడ ఈ షట్శృతి మధ్యమ పంచమానికి బదులు ఇక్కడ పంచము మధ్యమను వాడతామన్నమాట ఇక్కడ. అంచేత పంచమాని అదే మధ్యమానికి బదులు అంతర్గాంధారం పడుతుంది అన్నమాట ఈ సేనాపతి రాగంలో. సేనాపతి రాగంలో మనకి సేనాపతి యొక్క స్వరస్థానాలు ఏంటి? స స రి గ మ ప ద ని సా ని ద ప మ గ రి స. ఇది సేనాపతి రాగం. అయితే ఇక్కడ ఈ మధ్యమానికి బదులు అంతర్గాంధారం పడుతుంది అన్నమాట. దీన్నే ఫ్రిజియన్ అల్ట్రా ఫ్రిజియన్ స్కేల్ అంటారు అన్నమాట. స రి గ గ ప ద ని సా ప ప ద ని సా ని ద ప గ గ రి సా. ఇక్కడికి మనం రెండు స్కేల్స్ అయినాయి. నెక్స్ట్ క్లాసులో మనం మిగిలిన స్కేల్స్ గురించి చెప్పుకుందాం. అయితే మనం దీనికి సంబంధించినటువంటి పీడిఎఫ్ మ్యాటర్ అంతా కూడా నేను మరి వీడియోస్లో పెట్టడం జరిగింది. 26 వీడియోస్లోను కొన్ని కొన్ని వీడియోస్లో పెట్టడం జరిగింది. ఆ కరెక్ట్ సంఖ్య నేను నెక్స్ట్ వీడియోలో చెప్తాను మీకు. అది ఎక్కువ చాలా ఇంపార్టెంట్ మ్యాటరు. ఒకసారి దాన్ని రిఫర్ చేసినట్టయితే మీకు దీనికి సంబంధించిన విషయాలన్నీ కూడా తెలుస్తాయి. మరి మా యొక్క ఛానల్స్ని మీరు లైక్ చేసి మరి ఐకాన్ సింబల్ మీద బెల్ సింబల్ మీద మరి మీకు మరి దాన్ని టచ్ చేసినట్టయితే మాకు సబ్స్క్రైబ్ చేసినట్టు అవుతుంది. ఒకసారి మరి మీరంతా కూడా మరి లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయవలసిందిగా కోరుతూ సెలవు తీసుకుంటూ నమస్తే.